హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో అయితే కొత్తగా స్వీట్ అయితే చేసుకోబోతున్నామండి. కస్టర్డ్ పౌడర్ అండ్ కాజుతో స్వీట్ అయితే చేస్తున్నానండి. స్వీట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీ అయిన స్వీట్ అయితే చేసేసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. అందుకోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుందాం. అందులోకి ఒక పదిహేను జీడిపప్పు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక పది పదిహేను బాదం పప్పు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మూడు ఇలాచీ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి సాయిపప్పు కొద్దిగా వేసుకుంటున్నానండి. అంటే మనం చట్నీలో వేసుకుంటూ ఉంటాం కదా శనగలు, అవండి. ఇవన్నీ కూడా మెత్తని పౌడర్ లాగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఎంత సాఫ్ట్గా వీలైతే అంత సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయిలోకి పావు లీటర్ పాలు వేసుకుంటున్నాను. ఈ పాలంతా కూడా తెల్లమరిగించుకోవాలండి. నెక్స్ట్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఈ కస్టర్డ్ పౌడరు ఒక బౌల్లోకి త్రీ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ బటర్ స్కాచ్ ఫ్లేవర్ తీసుకుంటున్నానండి. ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదండి, మీకు ఇష్టమైనది తీసుకోవచ్చు. ఈ కస్టర్డ్ పౌడరు మరో బౌల్లోకి త్రీ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి పచ్చిపాలు కొద్దిగా వేసుకొని ఇదంతా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా కలిపి పక్కన పెట్టేసుకుందాం. పాలంతా కూడా బాగా తెల్ల మరుగుతున్నాయి కదండి. నెక్స్ట్ ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకుంటున్నానండి. ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయింది కదండి. నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని వేసేసుకొని ఉండలు లేకుండా కంటిన్యూస్గా అయితే ఇలా కలుపుతూ ఉండాలండి. కస్టర్డ్ మిశ్రమం వేసిన తర్వాత ఇలా కలపకపోతే ఉండకట్టేస్తుందండి. చూడండి, ఇలా కంటిన్యూస్గా అయితే ఇలా కలుపుతూ ఉండాలి. ఇదంతా కూడా సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా కలపాలండి. నెక్స్ట్ ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసిన తర్వాత చూడండి, అంతా కూడా ప్యాన్కి బాగా సపరేట్ అయిపోతుంది కదండి. ఇదంతా కూడా బాగా ప్రెస్ చేస్తూ ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ కస్టర్డ్ మిశ్రమం అంతా కూడా బాగా దగ్గర పడింది కదండి. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు అండ్ బాదం పౌడర్ వేసుకొని అంతా కూడా కలుపుకుందామండి. ఉండలేమీ లేకుండా ఇలా ప్రెస్ చేస్తూ అంతా కూడా బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి మరో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. మనకి స్వీట్కి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి, స్వీట్ కూడా చాలా తక్కువ పడుతుంది. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చండి. And healthy recipe. ఎప్పుడన్నా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా బాగా ప్రెస్ చేస్తూ కలిపిన తర్వాత అంతా కూడా సాఫ్ట్గా అయిపోయింది కదండి. ఇలా ప్యాన్కి అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ బౌల్కి అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకుందాం. పైనే కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకుందామండి. ఈ బాదం వేసిన తర్వాత మళ్ళీ మనం ఇలా అదుముతూ ఉన్నామంటే ఆ బాదం అంతా కూడా బాగా అంటుకునేస్తుందండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అంతా కూడా బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇది ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన కస్టర్డ్ అండ్ కాజు స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది కదా. మనం బౌల్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి కూడా అప్లై చేయలేదండి. చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కస్టర్డ్ అండ్ కాజు స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, లుక్ కూడా చాలా బాగుంది కదా. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనం ఏదన్నా ఫెస్టివల్కి అయినా కానీ ఇలా చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి స్నాక్స్లా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. చూడడానికైతే మైసూర్ పాక్ లాగా ఉంది కదండి. చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.